సీవీడ్ అనేది సముద్రపు కలుపు మొక్క నుంచి తయారవుతుంది. దీన్ని నాలుగు రకాలుగా ఉపయోగిస్తారు. ఒకటి పౌడర్ రూపంలో, గ్రాన్యూల్స్ రూపంలో, ఫ్లేక్స్ రూపంలో మరియు ద్రవ రూపంలో. ఇది సముద్రపు కలుపు మొక్క నుంచి తయారవుతుంది కనుక దీని వాసన చేపల వాసనలో ఉంటుంది. సీవీడ్లో జరిగే కల్తీలను ఎలా గుర్తించాలో చూద్దాం. ఇంతకుముందే మనం చెప్పుకున్నాము, సీవీడ్ అనేది సముద్రపు కలుపు మొక్కల నుంచి తయారవుతుంది కనుక దీని వాసన కుళ్ళిన కోడిగుడ్ల వాసన మరియు చేపల వాసనతో ఉంటుంది. దీని యొక్క సాంద్రత చాలా ఎక్కువగా ఉంటుంది కనుక ఒక ప్యాకెట్లో దీని పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. దీన్ని నీళ్ళలో వేస్తే పూర్తిగా కరిగిపోతుంది, ఎలాంటి అవశేషాలను మిగిల్చదు. స్వచ్ఛమైన సీవీడ్లో అరవైకి పైగా మినరల్సు, విటమిన్సు, సూక్ష్మ పోషకాలు మరియు ట్రేస్ ఎలిమెంట్స్ ఉంటాయి. సీవీడ్ అనేది సముద్రపు కలుపు మొక్క నుంచి తయారవుతుంది కనుక దీన్ని ఆర్గానిక్ వ్యవసాయంలో కూడా వాడుకోవచ్చు. సీవీడ్ను వాడటం వల్ల భూమిలోని కర్బన శాతం పెరుగుతుంది, అందువల్ల భూమి ఆరోగ్యం పెరుగుతుంది. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ వాడడం వల్ల భూమిలోని ఉన్నటువంటి సూక్ష్మక్రిములకు ఎలాంటి హాని కలగదు. పైగా ఇది సూక్ష్మక్రిములను ఇంకా పెంచుతుంది, అందువల్ల ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో potassium, magnesium, calcium, sodium, sulphur మరియు ఫాస్ఫరస్ మొదలగు ఖనిజాలు ఉంటాయి. Vitamin A, vitamin C, vitamin K, vitamin E, విటమిన్లు బి కూడా ఉంటాయి. ఇక సూక్ష్మ పోషకాలకు వస్తే iron, zinc, manganese, iodine, copper, boron, cobalt, molybdenum, selenium, chromium మొదలగునవి ఉంటాయి. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను ఆర్గానిక్ ఎరువులతోనూ మరియు రసాయనిక ఎరువులతోనూ కలిపి వాడుకోవచ్చు. దీన్ని పంట కాలంలో నాలుగు సార్లు వాడుకోవాలి. ప్రతిసారి ఒక కేజీ చొప్పున వాడాలి. ఇలా వాడటం వల్ల మన నేలలోని ఆర్గానిక్ మ్యాటర్ అనేది రెండు శాతం దాకా పెరుగుతుంది. స్వచ్ఛమైన సీవీడ్ను నేలకు వాడటం వల్ల నేల గుల్లబారుతుంది. మొక్క యొక్క ఆరోగ్యానికి ఉపయోగపడే సూక్ష్మక్రిముల సంఖ్య పెరుగుతుంది. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను నేలకు వాడటం వల్ల నేల గుల్లబారుతుంది కనుక మొక్క గాలిలోని ఆక్సిజన్ తీసుకోవడానికి సులభ సాధ్యమవుతుంది. అందువలన వేరు వ్యవస్థ మెరుగుపడుతుంది. సాధ్యమైనంత వరకు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను సాయిల్ అప్లికేషన్ మాత్రమే ఉపయోగించాలి, స్ప్రేయింగ్కు ఉపయోగించకూడదు.
స్ప్రేయింగ్కు ఉపయోగించకూడదు.
స్ప్రేయింగ్కు ఉపయోగించినప్పుడు తగినన్ని జాగ్రత్తలను పాటించాలి. స్వచ్ఛమైన సీవీడ్ను వాడడం వల్ల మనం వాడిన కెమికల్ ఫర్టిలైజర్స్ అంటే భాస్వరము మరియు నత్రజనిలను మొక్కలు సమర్థవంతంగా వినియోగించుకుంటాయి. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్టు భూమి యొక్క పిహెచ్ లెవెల్ను సమతుల్యంగా ఉంచుతుంది. సీవీడ్ను వాడడం వల్ల నేల గుల్లబారుతుందని చెప్పుకున్నాం కదా, అందువల్ల భూమి నీటిని నిలుపుకునే కెపాసిటీ పెరుగుతుంది. అందువల్ల మొక్కను స్ట్రెస్ నుంచి ఇది కాపాడుతుంది. భూమి నీటిని నిలుపుకునే కెపాసిటీ పెరిగినప్పుడు నీటి ఎద్దడి పెరిగినప్పటికీ మొక్కను నీటి ఎద్దడి నుంచి కాపాడుతుంది. విపరీతమైన వర్షాలు పడ్డప్పుడు నీరు విపరీతంగా నేలలో చేరుతుంది. దానివల్ల మొక్క పాడవుతుంది. కానీ మనం సీవీడ్ వాడటం వల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ లోతుకు చొచ్చుకుపోవడం వల్ల ఇది ఈ విపత్తు నుంచి మొక్కను కాపాడుతుంది. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో పిహెచ్ లెవెల్లు ఎయిట్ నుంచి లెవెన్ మధ్యలో ఉంటాయి కనుక మనం పిచికారి చేసినప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఒక లీటరు ద్రా నీటిలో ఒక గ్రాము మాత్రమే దీనిని వాడాలి. లేనప్పుడు మొక్కలపై మచ్చలు ఏర్పడడం, రంధ్రాలు పడడం జరుగుతుంది. ఒక లీటర్ నీటికి ఒక గ్రాము ఒరిజినల్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను కలిపి చెట్లపై, మొక్కలపై పిచికారి చేయడం వల్ల ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను వాడడం వల్ల పంటల యొక్క దిగుబడి రెట్టింపు అవుతుంది. దీంతోపాటు మనము ఫుల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ మరియు అమినో యాసిడ్ వాడడం వల్ల పంటల దిగుబడిలో గణనీయమైన వృద్ధి కనిపిస్తుంది. ప్యూర్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ధర మూడు వందల నుంచి మూడు వందల అరవై మధ్యలో ఉంటుంది. Pure humic acid, fulvic acid మరియు అమినో యాసిడ్ల ధరలు నూట డెబ్బై నుంచి రెండు వందల అరవై వరకు ఉంటుంది. Pure original seaweed, humic acid, fulvic acid మరియు అమినో యాసిడ్ కావాల్సిన వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించి పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.